ఈ సింధూర పుష్పం మనకు కనబడుతున్న పుష్పంలోని గింజలు నూరినప్పుడు లభించునదే అసలైన సింధూరం అంటారు. ఈ సింధూరంతో స్వామివారికి లేపనం చేయవలయును. ఇప్పుడు లభించునది అసలైన సింధూరం కాదు. అయిన దొరికిన సింధూరంతోనే లేపనం చేయండి. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం.
శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు. బుద్ధిహీనతను కలిగిన తనువులు బుద్బుదములని తెలుపు సత్యములు.
హనుమంతుని ఈ పన్నెండు నామాలు పడుకొనే ముందు ప్రయాణ సమయమున పఠించిన మృత్యుభయం ఉండదు, సర్వత్రా విజయం కలుగును. హనుమంతుని ద్వాదశనామాలు. హనుమ అంజనాసుత వాయుపుత్రో మహాబల రామేష్ట ఫల్గుణ సఖ పింగాక్షో మిత విక్రమ ఉద్విక్రమణశ్చైవ సీతాశోక వినాశక లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్రా విజయీ భవేత్. ఒకటి. ఆంజనేయస్వామికి నలభై ఒకటి రోజులు నియమంగా చేస్తే. గమనిక: ఈ పరిహారాల్లో దేన్నైనా ఆంజనేయస్వామికి నలభై ఒకటి రోజులు నియమంగా చేయాలి. స్త్రీలు మధ్యలో విరామం ఇచ్చి తిరిగి ప్రారంభించి నలభై ఒకటి రోజులు పూర్తి చేయవచ్చు. ఒకటి. అనారోగ్య సమస్యలు బాధిస్తున్నప్పుడు అవనూనెతో దీపారాధన ఆరోగ్యం. రెండు. ఉపద్రవాలు ఆటంకాలు తొలగడానికి గోధుమలు, తెల్ల నువ్వులు, మినుములు, పెసలు, బియ్యం ఈ ఐదింటిని పిండి చేసి దీపప్రమిదగా చేసి అందులో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మూడు. పెళ్లి చూపుల్లో ఆకర్షణ ఏర్పడి వివాహం కావడానికి బియ్యపు పిండి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. నాలుగు. శని వల్ల వచ్చే దోషాలు, తీవ్రమైన కష్టాలు, గాలిధూళి దోషాలు తొలగడానికి నల్ల నువ్వుల పిండి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఐదు. కోరికలు నెరవేరేందుకు బియ్యపు పిండి, గోధుమ పిండి సమపాళ్లలో కలిపిన ప్రమిదలో దీపారాధన చేయాలి. ఆరు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నిలవడానికి కందిపిండితో చేసిన ప్రమిదలో దీపారాధన చేయాలి. ఏడు. దృష్టి దోషాలు పోయి శత్రువుల మీద విజయం సాధించడానికి పొట్టు తీయని మినుముల పిండి ప్రమిదలో దీపారాధన చేయాలి. ఎనిమిది. వివాహం కాని వారికి వివాహం అయ్యేందుకు ఏలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కస్తూరి నువ్వుల నూనెలో కలిపి దాంతో దీపారాధన చేయాలి.